Hi friends, welcome to Prameela prapancham. నేనైతే లక్కీ షాపింగ్ చేశానండి. లక్కీ షాపింగ్ మాల్లో శ్రావణ మాసం షాపింగ్ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇదిగోండి, లక్కీకి అయితే ఫస్ట్ ఇలా వెళ్తున్నాను మా ఊరి నుంచి. ఇక్కడ ఇది టౌన్ ఏరియా అండి. ఇదిగోండి, ఇక్కడే సిఎంఆర్ జ్యువెలరీ ఇవన్నీ కొత్తగా వచ్చాయి. జేజే ఇనోటాలో ఇక్కడ చాలా ఫేమస్. ఇంకా పక్కన చూసారా, వైద జ్యువెలరీ ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇలా ఆ లైన్లోనే ఎంజిఆర్, ట్రెండ్స్ ఇవన్నీ. ఇదిగోండి, మనకి లక్కీ షాపింగ్ మాల్ వచ్చేసింది. ఇది మనకి రీసెంట్గా పెట్టారండి మా ఊర్లోని. Lucky lucky shopping mall అందరూ మంచి ఆఫర్స్ పెట్టారు, బాగున్నాయి శారీస్ కూడా. నేనైతే శ్రావణ మాసం పూజ చేయడానికి శారీ తీయడానికి అయితే వెళ్ళాను. చూశాను, షాప్ మొత్తం తిరిగాను, మ్యాక్సిమం అన్నీ ఉన్నవే ఉన్నాయి నా దగ్గర. సరే కొత్తగా ఏమైనా ట్రై చేద్దాం చూద్దామని చెప్పి వెళ్ళాను. మా వారు బండి పార్క్ చేశారు. పార్క్ చేసి రోడ్డు దారిన ఫుల్ ట్రాఫిక్, ఇక్కడ రోడ్లు కూడా ఈ మధ్య వేశారు, ఫుల్ ట్రాఫిక్. ఇప్పుడైతే మనం షాపింగ్ చేసేద్దాం, లోనికి వెళ్తున్నాను. కొన్ని ఫుల్ లైటింగ్ అండి, అసలు మనం ఏ కలర్ కూడా తీస్తామో కూడా తెలియదు, ఫుల్ లైటింగ్తో ఉంటుంది కదా షాప్ అంటేనే. ఇంకా రిసీవింగ్ కూడా బాగుందండి. ఎంట్రీ వెళ్ళేటప్పటికి చూసారు ఇద్దరు నిలబడి రిసీవింగ్ కూడా ఉంది. మేడం ఏం చేస్తారు ఏంటి అనేసి కోసం. ఇంకా కానీ వీడియో అయితే అలౌ చేయలేదండి, ఎక్కువ వీడియో తీయనివ్వలేదు, వద్దు అన్నారు. ఏదో కొంచెం తీసాము. ఇగోండి శారీస్ అయితే నేను చూస్తున్నాను, అన్ని మ్యాగ్స్ ఉన్నాయి, ఇది ఉన్నదా అది ఉన్నదా అన్ని అడుగుతుంటే ఆయన నవ్వుతున్నారు. చూసారా, ఈ శారీ ఫస్ట్ చూసాను, గ్రీన్ ఇంకా ఆరెంజ్, సరే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇదైతే సైడ్ పెట్టి ఉంచాను. చూసుకున్నాను, బాగుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్. సరే సెకండ్ ఫ్లోర్లో కూడా వెళ్ళేసి చూద్దాం ఎలా ఉన్నాయో అక్కడ అని అనేసి పైకి కూడా వెళ్ళాను. ఇక్కడ చూసా కొన్ని. ఇగోండి పైన అయితే ఈ పర్పుల్ గ్రీన్ కలర్ అంచు వచ్చింది, అన్ని అంచు శారీస్. ఫైనల్గా అయితే ఆ రెండు తీసుకోలేదు, వేరే వర్క్ శారీ తీసుకున్నాను. నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. షాపింగ్ అయింది కదా, తర్వాత ఇంకా గాజులు అమ్మవారికి పెట్టాలి కదా, గాజులు ఇంకా పూజ సామాన్లు ఇవన్నీ తీసుకోవాలి. ఇదిగోండి ఈ గాజుల షాప్ కూడా నేను వచ్చాను. బ్యాంగిల్స్ తీసుకున్నారు, రెడ్ అయితే తీసుకున్నాను, స్టోన్ రెడ్ గాజులు అయితే తీసుకున్నాను నేను. అమ్మవారికి బాగుంటాయి కదా అని చెప్పి నాకు యూజ్ అవుతుంది. ఇంకా పూజకి అయితే రెడీ అయిపోయాను. ఆ రోజు డెకరేషన్ చేయడానికి ఫస్ట్, తర్వాత అయితే మొత్తం అన్నీ చేసిన తర్వాత రెడీ అయ్యి నేను పూజ చేసుకున్నాను. ఆ రోజు ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇదిగోండి శారీ అయితే ఇదండి నేను తీసుకున్నది, వర్క్ శారీ. అంచులు చూసాను నాకు ఏమీ నచ్చలేదు, ఫైనల్లీ వర్క్ శారీ అయితే తీసుకున్నాను. Thank you for watching అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, please support me. Bye bye.